వన్ డే గ్యాప్ వచ్చింది కదా, ఏం పర్లేదు, కవర్ చేసేద్దాం. ఓకే సరే, స్టోరీలోకి వెళ్దాం. నా సర్వం నీవే చెలి పార్ట్ 41. ఆఫీస్కి వచ్చిన విష్ణు తన సిస్టమ్ ఆన్ చేసి వర్క్ స్టార్ట్ చేస్తుంది. ఈలోగా రితిక రావడంతో ఫ్రెండ్తో కలిసి కాఫీ తాగడానికి క్యాంటీన్కి వెళ్తుంది. ఏంటే ఆంటీ బాగా అక్షింతలు వేశారా? నీకెలా తెలుసు? నీ ఫేస్లో ఆంటీ తిట్టిన తిట్లు కనిపిస్తున్నాయిలే అని వెక్కిరిస్తుంది. నీ మొహమే నీ మొహం, ఆ మాధవ్కి కొడుకులు లేని లోటు నేను తీరుస్తున్నాను, అందుకే తన లవ్ అంతా అలా తిట్టి చూపిస్తుంది. అబ్బో అన్నట్లు ఒక లుక్ ఇస్తుంది రితిక. అవును, నా భయ్యా ఎక్కడా, ఆఫీస్కి రాలేదా? అదిగో మాటల్లోనే వస్తున్నాడు అని శేఖర్ని చూపిస్తుంది Ritika. Good morning Vishnu. Bad morning అన్నయ్య. ఎందుకురా? మా అమ్మ ఇవాళ సరిగ్గా తిట్టలేదన్నయ్య, ఇంకా తిడితే నాకు ఎనర్జీ బాగా వచ్చేది. ఆ అమ్మ తిడితే ఫీల్ అయ్యే వాళ్ళని చూశాను కానీ తిట్టలేదని ఫీల్ అయ్యేదాన్ని నిన్నే చూస్తున్నాను తల్లి అని శేఖర్ దండం పెడతాడు. అమ్మ తిట్టిందని కొట్టిందని ఫీల్ అవ్వడం కాదు, తనకు కోపం వచ్చేలా మనం చేసిన ఎదవ పని ఏంటా అని ఫీల్ అవ్వాలన్నయ్య. నేను ఇవాళ ఎంత అల్లరి చేశానో కానీ మా డాడీ అక్క అమ్మని ఆపేశారు. నీతో మాట్లాడి గెలిచే అంత సీన్ నాకు లేదమ్మా, ఏదో అల్పజీవులు నన్ను వదిలేయ్ అని కాఫీ కప్ తెచ్చుకొని విష్ణు వాళ్ళతో జాయిన్ అవుతాడు శేఖర్. ఈ ఆఫీస్లో 3 మంకీస్ అని మనకే నేమ్ వస్తుంది కదా అన్నయ్య. అమ్మ నా తల్లో, కాఫీ కూడా ప్రశాంతంగా తాగనివ్వవా? అసలే చైర్మన్ సార్ వస్తున్నారు, నేను పోతున్నా అని ఫ్రస్ట్రేషన్తో చెప్పి మీరు కూడా వర్క్ స్టార్ట్ చేయండి అని చెప్పి శేఖర్ వెళ్ళిపోతాడు. ఆదరా బాదరాగా వెళ్తున్న శేఖర్ని చూసి పగలబడి నవ్వుతారు విష్ణు రితిక. ఏ కోతి చాలే పద వర్క్ స్టార్ట్ చేద్దామని చెప్పి విష్ణుతో పాటు తన ప్లేస్కి వెళ్ళిపోతుంది రితిక. ప్రకాష్ గారు వస్తున్నారని తెలిసి ఆఫీస్ అంతా సీరియస్గా వర్క్ చేస్తారు. ఆయన క్యాబిన్కి వెళ్ళాక శేఖర్ని పిలుస్తారు. May come in sir? Come in. Good morning sir. Morning mister Shekhar, come sit. Thank you sir. చెప్పండి.
నేనిక్కడికి పర్సనల్ వర్క్ మీద కూడా వచ్చాను. వన్ మంత్ ఇక్కడే ఉంటాను. నువ్వు నాకు పర్సనల్ అసిస్టెంట్గా నా షెడ్యూల్ ప్రిపేర్ చేయాలి. ఓకేనా? Okay sir. ఇదిగో ఈ ఫైల్ డీటెయిల్స్ చూసి మీటింగ్స్ అన్నీ అడ్జస్ట్ చెయ్యి. స్టాఫ్ మీటింగ్ అయ్యాక క్లయింట్స్ మీటింగ్ ఉంది. గెట్ రెడీ అని చెప్పేసి వర్క్లో బిజీ అయిపోతారు. హ్యాపీ బర్త్డే బంగారం. రాఘవ్ గారి వాయిస్కి నిద్రమత్తులో ఉన్న విష్ణు thank you daddy అని నిద్రలోనే వెళ్ళి తండ్రిని హగ్ చేసుకొని నిలబడే నిద్రపోతుంది. పుట్టినరోజు కూడా దీని వేషాలు చూడండి అని మాధవ్ గారు కసురుకుంటారు. మధు నువ్వు ఊరుకో, రోజు ఆఫీస్లో అలసిపోయి వస్తుంది. అసలు నేనే జాబ్ చేస్తుంటే వీళ్ళకి ఇంత కష్టం వచ్చేది కాదు కదా. డాడీ. విష్ణు అరిచిన అరుపుకి రాఘవ్ గారు సైలెంట్ అయితే మాధవ్ గారు కోపంగా చూస్తారు. ఎన్నిసార్లు చెప్పాను జాబ్ లేదని ఫీల్ అవ్వద్దని. ఏం అమ్మాయిలు జాబ్ చేసి పేరెంట్స్ని చూసుకోకూడదా? అదేమైనా మగాళ్ళ జన్మ హక్కా? అది కాదురా బంగారం. నువ్వు ఇంకేం మాట్లాడకు. నా తల్లిదండ్రులకు నేను ఏమైనా చేసుకుంటాను. అది నాకు కష్టం కాదు, సంతోషం. నువ్వు ఇంకొకసారి ఇలా మాట్లాడితే వేరే కంట్రీ ఫ్లైట్ ఎక్కేస్తా అని వార్నింగ్ టోన్లో చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. ఏంటండి ఇది రోజు రోజుకి రౌడీలా తయారవుతుంది. ఆడపిల్ల అన్నాక ఆ మాత్రం ధైర్యంగా ఉండాలి మధు. పైగా దానివన్నీ మా అమ్మ బుద్ధులు అని గర్వంగా అంటారు. అబ్బో మీరే చెప్పాలి మీ గొప్ప, మీ కూతురి గొప్ప అని మూతి తిప్పేస్తారు. టెర్రస్ మీదకి వెళ్ళి ఆరాధ్య కూడా బర్త్డే విషెస్ చెప్పగానే నవ్వుతూ అమ్మా నాన్నల్ని హత్తుకుంటుంది. రా తల్లి, అందరం కలిసి గుడికి వెళ్దాం అని కిందకి వెళ్ళి అందరూ రెడీ అయ్యాక ఎప్పుడు వెళ్ళే టెంపుల్కి వెళ్తారు. ఆరాధ్య స్కూటీ మీద మాధవి గారు కూర్చుంటే విష్ణు స్కూటీ మీద రాఘవ్ గారు కూర్చుంటారు. కూతుళ్ళు డ్రైవ్ చేస్తుంటే టెంపుల్కి చేరుకున్న వాళ్ళకి ఏదో సంతోషం ఆ ఇద్దరిని చూడగానే. హాఫ్ సారీలో ఉన్న ఆరాధ్య వంక చూసి పక్కనే లాంగ్ టాప్లో ట్రెండీగా ఉన్న విష్ణు వంక చూసిన మాధవ్ గారు రూపంలో మాత్రమే ఇద్దరు ఒకేలా ఉంటారు కానీ డ్రెస్సింగ్ నుండి తినే పద్ధతి వరకు అన్నీ డిఫరెంట్ అని వింతగా చూస్తారు. చూసింది చాలే, నా బంగారు తల్లులకి దిష్టి తగులుతుంది అంటారు రాఘవ్ గారు. చిరుకోపంగా ఆయన వంక చూసి గుడిలోకి అడుగు పెడతారు. రే అర్జున్! అర్జున్ లేవరా, మీ డాడీ వచ్చారు. దెబ్బకి లేచి కూర్చుంటాడు అర్జున్. ఏం మాట్లాడుతున్నావురా? హాల్లో ఉన్నారు వెళ్ళు.
శ్రవంత్ మాటలకి 10 నిమిషాల్లో రెడీ అవుతాడు. ఫాస్ట్గా బయటికి వెళ్ళి చూసిన అతనికి సీరియస్గా ఫోన్లో మాట్లాడుతూ కనిపిస్తారు ప్రకాష్ గారు. అమ్మో డాడీ ఏంటో ఇంత కోపంగా ఉన్నాడు. ఇక్కడికి వచ్చి 1 వీక్ అయిపోయింది. ఏం చేయాలో చెప్పకుండా తోలేశాడు. ఇప్పుడు సీరియస్గా ఉన్నాడు. ఏమైందో? ఉఫ్ అనుకుని ప్రకాష్ గారి ముందుకు వెళ్తాడు. Good morning daddy. చేతికి ఉన్న వాచ్లో టైం చూస్తారు. అనుమానంగా వాచ్లో టైం చూసిన అర్జున్కి 1:30 అని కనిపించగానే వెర్రిగా నవ్వుతూ ఆఫ్టర్నూన్ డాడీ అంటాడు. నీతో మాట్లాడాలి పద అని పార్కింగ్ వైపు వెళ్తారు. కుక్క పిల్లలా ఆయన వెనక వెళ్ళిన అర్జున్ కారులో కూర్చోగానే ఒక రెస్టారెంట్ కారు ఆపి లోపలికి వెళ్తారు. ఫుడ్ ఆర్డర్ చేసి అర్జున్ వంక చూసిన ప్రకాష్ గారు ఎన్ని బాటిల్స్ అని అడుగుతారు. ఏదో ఆలోచనలో ఉన్న అర్జున్ 5 అని హస్తం అని అరచేయి చూపించి అంతలోనే పుసుక్కుమని నోటిని తిట్టుకుని హిహిహి అని క్లోజప్ యాడ్ ఇస్తాడు. చాలు ముందు తిను అని శుభ్రంగా అర్జున్ తినే వరకు వెయిట్ చేస్తారు. ఫుడ్ మొత్తం తిన్నాక అర్జున్తో బిల్ కట్టించి వాలెట్ లాక్కొని ఒక విజిటింగ్ కార్డ్ చేతిలో పెట్టి ఇది మన చెన్నై బ్రాంచ్ అడ్రస్, నడుచుకుంటూ వచ్చేయని వార్నింగ్ టోన్లో చెప్పి అర్జున్ డాడీ డాడీ ప్లీజ్ అని అరిచినా పట్టించుకోకుండా కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతారు. అంతే, నోటి దూలంటే అలాగే జరుగుతాయి. నా నోటి దూలతో ఈయనకి మండేలా చేసింది, ఛీ నా జీవితం అనుకుని మెల్లగా వాకింగ్ స్టార్ట్ చేస్తాడు. శ్రవంత్కి కాల్ చేయడానికి ఫోన్ కూడా లేకపోవడంతో లెఫ్ట్ రైట్ అనుకుంటూ 15 కిలోమీటర్స్ నడిచి ఆఫీస్కి వెళ్ళేసరికి స్టాఫ్ మొత్తం ఇంటికి వెళ్ళిపోయి ఉంటారు. ప్రకాష్ గారు వాచ్మెన్కి ఆల్రెడీ చెప్పి ఉంచడంతో అర్జున్ని లోపలికి పంపిస్తారు సెక్యూరిటీ వాళ్ళు. ప్రకాష్ గారి క్యాబిన్లోకి వెళ్ళిన అర్జున్ ఆయన సీరియస్గా వర్క్ చేస్తూ ఉండడంతో తిరణాలలో తప్పిపోయిన పిల్లాడిలాగా అమాయకంగా ఆయన ముందు నిలబడతాడు. ఇవాళ ఎన్ని బాటిల్స్? నో బాటిల్స్ డాడీ, మీకు మండింది, నాకు పులిసింది, ఇక తాగను. Good realization. Thank you. కూర్చో అని చైర్ చూపిస్తారు. ఆయన ఆ మాట అనడం ఆలస్యం చైర్లో వాలిపోతాడు. అర్జున్. చెప్పండి డాడీ. నీ క్వాలిఫికేషన్ బట్టి ముందు టీఎల్గా జాయిన్ అవ్వు, తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను. అలాగే డాడీ. రేపు ఇంటర్వ్యూకి వచ్చేయ్. అదేంటి డాడీ, టీఎల్గా జాయిన్ అవ్వమన్నారు కదా, మళ్ళీ ఇంటర్వ్యూ ఏంటి? నువ్వు టీఎల్గా అపాయింట్ అవ్వాలి, అదే నీ first task. Daddy! Do what I say. Silent అయిపోతాడు అర్జున్ బాబు. ఇదిగో నీ వాలెట్ అండ్ ఫోన్. నవ్వుతూ వాలెట్ ఓపెన్ చేసిన అర్జున్ అందులో కార్డ్స్తో పాటు కొంత క్యాష్ కూడా కనిపించదు. ఏంటి డాడీ కార్డ్స్ మనీ లేవు? నేనే తీశాను. ఎందుకు?
నీ వ్యాలెట్లో 10,000 ఉన్నాయి. ఈ మంత్ ఖర్చులకు అవి సరిపోతాయి. నెక్స్ట్ మంత్ నుండి నీ శాలరీతో నీకు నచ్చింది చేసుకో. ఏంటి 10,000తో మంత్ మొత్తం బ్రతకాలా? ఎలా డాడీ అని ఏడుపు మొహం పెడతాడు. ఈ 10,000 వస్తే చాలు కడుపు నిండా తినొచ్చు అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూపించమంటావా? వద్దులే, ఇప్పుడు క్లాస్ వినే ఓపిక లేదు. ఈ 10,000 మహాప్రసాదం అనుకుంటాను అని వ్యాలెట్ని జాగ్రత్తగా దాచుకుంటాడు. వెరీ గుడ్, ఇక వెళ్ళు. అసలే ఇటు సైడ్ ఆటోలు సరిగ్గా రావు, బస్టాండ్ వరకు నడవాలి కదా. ఎందుకు డాడీ ఇంతలా సాధిస్తున్నారు? కొంచెం డ్రాప్ చేయొచ్చు కదా. 5 బాటిల్స్ తాగావు, ఆ మాత్రం ఎనర్జీ ఇవ్వలేదా అది? షబ్బా దెప్పకు డాడీ ప్లీజ్ అని దండం పెడతాడు. ఏదో ఫ్రెండ్ బర్త్డే అని కొద్దిగా తాగాను, దానికి ఇంత పనిష్మెంట్ ఇవ్వాలా? పనిష్మెంట్ ఏమిచ్చాను? పందిలా తిన్నావు కదా, అది అరిగేదాకా వాకింగ్ చేయమన్నాను అంతేగా. అంతేనా? మీకు అలానే ఉంటుంది, నడిచిన నాకు తెలుస్తుంది నొప్పి. ఏదో పురిటి నొప్పులు పడ్డట్టు ఫీల్ అవుతున్నావు ఏంట్రా? డాడీ ఏంటి? ఇన్సల్ట్ చేయకండి అని ముక్కు ఎగబిలుస్తాడు. ఇన్స్టాల్మెంట్లో తంతాను నోరెత్తావంటే. సిగ్గులేదు, జాబ్ కోసం ఇక్కడికి పంపిస్తే ఎన్ని బీర్ బాటిల్స్ తాగావో లెక్క పెడుతున్నావని గయ్యమంటారు. ప్రకాష్ గారి గొంతులో సీరియస్నెస్కి అమ్మో చాలా హాట్గా ఉన్నాడు, కుదిరితే కొట్టినా కొడతాడు, ఎందుకులే అని సైలెంట్ అయిపోతాడు అర్జున్. ఆ మాత్రం భయం ఉండాలి, తప్పులేదు. అర్జున్ వంక ఒకసారి చూసి వర్క్లో బిజీ అయిపోతారు. ఇక ప్రకాష్ గారి వినని అర్థమై మెల్లిగా పైకి లేచి కాళ్ళు ఈడ్చుకుంటూ వెళ్తున్న అర్జున్ వంక చూసి కన్నీళ్లు పెట్టుకుంటారు. సారీ నాన్న, నిన్ను చాలా హర్ట్ చేస్తున్నానని బాధగా అనుకుంటారు. క్యాబ్కి కాల్ చేసి అర్జున్కి లిఫ్ట్ ఇచ్చేలా డ్రైవర్తో మాట్లాడి మనీ పే చేస్తారు. నడుచుకుంటూ వెళ్తున్న అర్జున్ దగ్గర కారు ఆపిన డ్రైవర్ని చూసి తన ఫ్లాట్ అడ్రస్ చెప్పగానే మా ఇల్లు కూడా అక్కడే సార్, మనీ ఏమొద్దు డ్రాప్ చేస్తాను రండి అని అర్జున్ కారు ఎక్కాక ఫ్లాట్ వైపు డ్రైవ్ చేస్తాడు. గ్లాస్ విండో నుండి అర్జున్ కారు ఎక్కడం చూసిన ప్రకాష్ గారు కన్నీళ్లతో నవ్వుతారు. ఫ్లాట్కి వచ్చిన అర్జున్ బెడ్కి అడ్డంగా పడిపోతాడు. శ్రవంత్ విషయం అడిగితే జరిగింది చెప్పి నీరసంగా కళ్ళు మూసుకుంటాడు. అర్జున్ బాధ చూడలేక హాట్ వాటర్ తెచ్చి అతని కాళ్ళు అందులో పెట్టాక మెల్లిగా కాళ్ళు నొక్కుతాడు శ్రవంత్. నొప్పిపోయి హాయిగా అనిపించడంతో thanks రా శ్రవ్వు అని నీలికి డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతాడు. అర్జున్ మాటలకి నవ్వుకొని కష్టంగా టిఫిన్ తినిపించాక బెడ్షీట్ కప్పి తన గదిలోకి వెళ్ళి పడుకుంటాడు శ్రవంత్. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Tata.